ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. వీక్షకులకు నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో వాస్తు గురించి మొదలు పెడదాం. ముఖ్యంగా వాస్తు శాస్త్రమా కాదా? ఏ దానినైనా శాస్త్రము అనాలి అంటే తర్కానికి నిలబడితేనే దాన్ని శాస్త్రం అంటాం. అలాగే వాస్తు మూఢనమ్మకమా లేదా సైన్సా, దీని గురించి కూడా చర్చిద్దాం. అలాగే వాస్తుకు జ్యోతిష్యానికి సంబంధం ఉందా లేదా, ఆ విషయాన్ని తెలుసుకుందాం. వాస్తు చతురస్రాకారాన్ని కానీ లేదా దీర్ఘ చతురస్రాకారాన్ని కానీ సమర్థిస్తుంది, మిగతా ఆకారాలను సమర్థించదు. ఎందుకు? ఈ విషయాన్ని కూడా ఈ వీడియోలో చర్చిద్దాం. ముందుగా వాస్తు శాస్త్రమా కాదా? వాస్తు ముమ్మాటికి శాస్త్రమే, తర్కానికి కూడా నిలబడుతుంది. కానీ కుతర్కానికి ఏ శాస్త్రము నిలబడదు. కుతర్కం అంటే ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక వేటగాడు ఒక చిలుకకు ఒక కాలు లాగితే పాట పాడడాన్ని, మరొక కాలు లాగితే మాట్లాడడాన్ని నేర్పించి నేరుగా రాజు వద్దకు వెళ్ళి, రాజా, నేను ఈ చిలుకకు ఒక కాలు లాగితే పాడడాన్ని, మరొక కాలు లాగితే మాట్లాడడాన్ని నేర్పాను. మీరు కొనగలరని మీ ఆస్థానానికి వచ్చాను అని అంటాడు. అప్పుడు రాజు, ఒక కాలు లాగితే పాడుతుంది అంటావు, రెండో కాలు లాగితే మాట్లాడుతుంది అంటావు, మరి రెండు కాళ్ళు లాగితే ఏమి అని రాజు అడగగా, అప్పుడు చిలుక, రాజా, రెండు కాళ్ళు లాగితే నేను ఎలా నిలబడగలను అని సమాధానమిస్తుంది. ఆ సమాధానంతో రాజు సిగ్గుతో తలంచుకొని ఆ చిలుకను కొంటాడు. ఇలాంటి కుతర్కాల వల్ల ఏ శాస్త్రం కూడా ఇలాంటి కుతర్కం వల్ల ఏ శాస్త్రం కూడా తన సిద్ధాంతాల మీద నిలబడలేదు. కానీ ఈ వీడియో నుండి వాస్తు కూడా సైన్సే అని నిరూపించడానికి నాకు తెలిసిన విజ్ఞానము నేను అర్థం చేసుకోగలిగినంత వరకు వివరిస్తాను. అలాగే వాస్తు ఏమి ఇస్తుంది? కొంతమంది మామూలుగా వాస్తుకు ఇల్లు కడితే ధనం కుంభవృష్టిలా కురుస్తుందని, ఇంకొకరు ఇంకో రకంగా, ఇంకొకరు ఇంకో రకంగా చాలా రకాలుగా చెప్తారు. కానీ వాస్తు డబ్బు మాత్రం ఇవ్వదు. అలాగే వాస్తు ఆరోగ్యాన్ని మాత్రము ఖచ్చితంగా ఇస్తుంది. ఆరోగ్యం ఇస్తుందని ఒక దీర్ఘ వ్యాధి బారిన పడిన వ్యక్తిని వాస్తుగల ఇంటిలో వేస్తే తగ్గుతుందా లేదా అంటే తగ్గదు. ఆయన జీవించి ఉన్న ఇల్లు, పెరిగిన ఇల్లు, వాటి గుణగణాలను బట్టే ఆ వ్యక్తికి ఆరోగ్యం ఉంటుంది. వాస్తుగల ఇంట్లో జన్మించి పెరిగి పెద్దయి నివసించిన వారికి రోగాలు తక్కువగా ఉంటాయి. అదే వాస్తుకు డెబ్బై ఎనభై శాతం నిర్మించుకుంటే ఆ ఫలితాలు వస్తాయి. అలాగే వాస్తుకు జ్యోతిష్యానికి సంబంధం ఉందా అంటే వాస్తు వేరు, జ్యోతిష్యం వేరు. కానీ జ్యోతిష్యంలో నాలుగవ భావం చెడినప్పుడు ఆ భావం ఏ దిక్కున ఉంటుందో ఆ దిక్కుగల ఇల్లు మీకు అచ్చిరాదని ఇలా చెప్తుంటారు. కానీ వాస్తు ఏ వ్యక్తికైనా ఇల్లు ఇలాగే ఉండాలి అనగా ఈశాన్యానికి బావి, నైరుతికి ఎత్తు, ఇలా స్పష్టమైన షరతులు లేదా రూల్స్ ప్రకారమే నిర్మించుకోవచ్చు అని చెబుతుంది. కానీ జ్యోతిష్యం అలా కాదు. ప్రతి వ్యక్తికి ఒక జాతక చక్రం అనేది ఉంటుంది. దాన్ని బట్టే ఆ వ్యక్తి లాభ నష్టాలు లేదా సుఖ దుఃఖాల గురించి తెలుపుతాం. వాస్తు వాస్తే, జ్యోతిష్యం జ్యోతిష్యమే. ఇక స్థలాలు వాస్తులో చతురస్రము మరియు దీర్ఘ చతురస్రాన్నే ఉపయోగిస్తాం. వాస్తులో ఇళ్లను చతురస్రాకారము మరియు దీర్ఘ చతురస్రాకారంలోనే ఇళ్లను నిర్మించే విధానాన్ని వాస్తు సమర్థిస్తుంది. ఎందుకు? దీని వెనుక కారణమేమి అనగా ముఖ్యంగా మురుగునీరు వ్యవస్థ, మురుగునీరు కాలువలు నిర్మించుటకు అనుకూలం. ఇక రెండవది రహదారులు. ఈ రహదారులు రాజ్యాలు ఉన్నప్పటి నుంచి నేటి వరకు కూడా ఈ రహదారులు సరళ రేఖలోనే ఉంటాయి. మరియు శిస్తు అనగా హౌస్ ట్యాక్స్, హౌస్ ట్యాక్స్ విధించాలన్నా ఇంటి కొలతలు కొలవడానికి వృత్తానికన్నా చతురస్రాన్ని, దీర్ఘ చతురస్రాన్ని కొలవడానికి, అలాగే వాటికి ట్యాక్స్ ఇంత అని నిర్ణయించడానికి అనుకూలం. అలాగే ఇంటి నిర్మాణం చేసే మేస్త్రీలకు కూడా వృత్తాకారం కన్నా చతురస్రాకారం సులభము మరియు దిక్కులు సమానంగా ఉంచుకోవడానికి ఆ పరికరాలు కూడా అనగా లోలకము మరియు మూలమట్టం అనగా కోణమాలిని ఉపయోగించుకొని చక్కగా అందంగా నిర్మించవచ్చు. ఇలా వేదకాలం నుండి కూడా ఇవే పద్ధతులలోనే ఇళ్ల నిర్మాణం జరుగుతూ వచ్చింది, అభివృద్ధి చెందుతూ వచ్చింది. అలాగే గాలిని కూడా నిరోధిస్తుంది. కానీ వాస్తు ఒక మూఢనమ్మకం కాదు, ఇది ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఆరోగ్యం వలన ఇల్లు వాస్తుకు ఉండడం వలన చక్కటి ఆలోచనలు, అలాగే వ్యూహాలు, ఇలా పలు రకాలుగా ఈ వాస్తు నిర్మాణము మనిషికి తోడ్పడుతుంది. కానీ ఏ శాస్త్రాన్ని కానీ దేన్నైనా కానీ అదే మనకు ఇస్తుందని మనము ఊరక ఉండడం కాదు. కృషితో నాస్తి దుర్భిక్షం అనగా కష్టపడితేనే ఫలితము, ఆ ఫలితం వల్ల మనిషికి సుఖం కూడా ఉంటుంది. స్వస్తి.